అయితే మన హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన kichentour అయితే చూపిస్తాను మీకు అందరికీ. నేను చిన్న చిన్న ఇంట్లో నేను కిచెన్ ఎలా సర్దుకున్నానో అవి మొత్తం మీకైతే షేర్ చేసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వ్లాగ్ వచ్చేసి మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉండి ఉంటారు కదా, kichentour అయితే చేస్తాను అనమాట. నాకు చిన్న కిచెన్ ఎలా ఉంటుందో మీకు అందరికీ చూపించేస్తాను, వచ్చేయండి. ఇటు వచ్చేసి ఒక కిటికీ లాగా ఉంటుంది అనమాట. మేము ఉప్పు కారం అలాంటివన్నీ నేను వాడుకునే వంటల్లోకి వాడుకునేవన్నీ పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేసి స్టవ్ ఉంటుంది. ఇక్కడేమో ఇక్కడ జిడ్డు అదంతా పడుతుందని అయితే నేను ఇక్కడ పేపర్ లాగా అతికించాను అనమాట. అతికించేసి ఇక్కడ పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇటు వచ్చేసి ఏమైనా గ్లాసులు కానీ అలాంటివి, టీ కప్స్ అలాంటివి పెట్టుకుంటున్నాను అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా చిన్నగా రెండు కిటికీలు అయితే వచ్చాయన్నమాట. వాటిలో ఏమైనా ఇలాంటి సీసాలు కానీ ఏమైనా చిన్న చిన్న బాక్సెస్ లాంటివి ఉంటే ఇక్కడ స్టోర్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మాకు ఇక్కడ అంటులు పెట్టుకోవడానికి అంటే ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి స్టాండ్ ఉందన్నమాట. ఆ స్టాండ్లో మేము ప్లేట్స్ అలాగే టిఫిన్ ప్లేట్స్, భోజనం చేసే ప్లేట్స్, ఇటు సైడ్ గ్లాసులు, స్పూన్స్ అలాగే గరిటెలు మొత్తం అయితే పెట్టేసుకుంటూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఇటు వచ్చేస్తే ఇక ఇది వచ్చేసి గ్రైండర్ అనమాట. గ్రైండర్, మిక్సీ ఇవి రెండు ఇక్కడ ఇంకా ఇప్పుడు ప్లేస్ మిక్సీ వేసుకోవాలంటే ఇక్కడ పెట్టుకుని వేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి అప్పుడెప్పుడో పాత కాలంలో ఉండేవి కదా ఇవి చాలా అయిందనమాట. ఇప్పుడు ఇవి అసలు దొరకట్లేదు కూడా. ఇవి అత్తయ్య వాళ్ళవి, అలాగే కొంచెం చాట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇట్లా సర్దుకుని ఉంచుకున్నాను అనమాట. ఇవన్నీ ఇవంతా కొంచెం పెద్దవి వాడనివన్నీ పైన పెట్టేసుకున్నాను అనమాట. ఇటు వచ్చేసి ఇవేమో ప్లాస్టిక్ డబ్బాలు, ఇవేమో స్టీల్ అనమాట. ఇంకా నీట్గా ఇట్లా ఇవైతే కొంచెం వాడుతూ ఉంటాను, అందుకే కొంచెం కిందకి పెట్టుకున్నాను. ఇవి వాడతాను అనమాట. ఇక్కడైతే చూడండి మిక్సీ జార్ అవన్నీ పెట్టుకుంటానికి ఒక బాక్స్ లాంటిది అట్టపెట్టెల ముక్క అయితే పెట్టుకుని సర్దుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇవన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ ఇవన్నీ ఇంకా కుక్కర్ అవన్నీ ఇక్కడ కూడా పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి జాడీలు అనమాట. అత్తయ్య వాళ్ళవి, ఇవి వాడట్లేదు కానీ పచ్చళ్ళు ఏమైనా వేసవికాలం వస్తే మామిడికాయ పచ్చళ్ళు అలాంటివన్నీ వీటిలోనే పెడతా ఉంటుంది. ఇవి వచ్చేసి ఉల్లిపాయ పొట్టు అనమాట, ఉల్లిపాయలు పెట్టుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి ఇవి ప్లాస్టిక్ డబ్బాలు ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. ఇందులో ఏమైనా సరుకులు మిగిలిపోయిన ఉంటే దాంట్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇవేమో అన్నంలోకి వాటిలోకి నీళ్ళు పోసుకుంటాయి, బిందెలో పెట్టుకుంటాం అనమాట వాటర్. ఇంక ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ అంతా ఓపెన్ చేయను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఏమి అంత చాలా చెత్త ఉంది. ఇక్కడేమో రెండు అల్మార్లు, ఈ ఒక అల్మారేమో ఇవి దినుసులు అలాంటివి, లేదంటే కందిపప్పు అలాంటివి పెట్టుకుంటాం కదా, అవి పెట్టుకుంటూ ఉంటాం అనమాట ఈ రెండు. ఇంక ఇటు వచ్చేసి ఇక్కడేమో పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆల్రెడీ, ఎందుకంటే మనకి పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది కదా, బాలామృతం అలాంటివన్నీ ఇస్తారు కదా, అవైతే ఇక్కడ పెట్టేసుకున్నాను ఖాళీ ప్లేస్ అని అయితే. ఇంక ఇక్కడ కూడా ఇందాక చెప్పాను కదా సబ్బులు అలాంటివి వేసుకుంటాను. అక్కడ బకెట్ అవన్నీ, ఇవి పెద్ద గిన్నెలు కాబట్టి దీని మీద పెట్టేశాను. గ్యాస్ బండ, అలాగే బియ్యం డబ్బా అనమాట. ఇక్కడ రెండు అలమార్లు ఏమో బాటిల్స్ అలాగే బాక్సెస్ వాడనవి అలాంటివన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇవేమో మినపప్పు, ఇంకా వెనకాల కూడా చిన్న చిన్న బాక్సెస్ అవన్నీ వాడను అన్నీ దాంట్లో స్టోర్ చేసేసాను అనమాట. అంటే ఎక్కువ వాడను అనమాట సామాన్ అనేది. ఈ వాడే మాత్రం ఇక్కడ పెట్టుకోను, మిగతావి కూడా అన్నీ వాడను. చిన్న కుక్కర్ లైట్ పైన ఉన్నవన్నీ వాడను అనమాట, అసలు ఎక్కువ వాడను. నెక్స్ట్ అయితే ఇంక ఇదే అనమాట నా చిన్న hometour. ఎక్కువ టైం స్పెండ్ చేసేది దీంట్లోనే అసలు నేనైతే. చాలా బాగుంటుంది కదా, మనం ఎంత చిన్నగా ఉన్నా సరే నీట్గా సర్దుకోవాలన్నది అయితే మన ఒపీనియన్ కదా. నేను ఇట్లా చక్కగా ఎంత నీట్గా సర్దుకున్నాను ఒకసారి మొత్తం చూసి, ఎంత నీట్గా సర్దుకున్నాను ఒక్కసారి చూసేయండి, చాలా బాగుంది కదా. నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది అయితే దీంట్లోనే అసలు. చాలా నీట్గా ఉంచుకుంటాను వీలైనంత వరకు. ఇంకా పేపర్స్ అలాంటివి ఏమైనా ఇట్లా కవర్స్ కానీ అలా వచ్చినవి కూడా ఇట్లా పైన పెట్టేసి. వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. అలాగే ఒక్కసారి కిచెన్ అంతా ఒక్కసారి చూసేయండి. ఒకసారి మొత్తం చూసి. ఇక్కడ లైట్ ఉండటం వల్ల అయితే అసలు వీడియోస్ సరిగ్గా రావట్లేదు అనమాట. ఈ వంటగదిలో వీడియోస్ తీయాలంటేనే చిరాకేస్తుంది, కానీ నేను ఎక్కువ వంటగదిలోనే ఉంటాను అనమాట. అసలు ఇక్కడ ఉండి తీసుకుందామంటేనేమో ఇటు లైట్ ఫోకస్, ఇటు ఉండి తీసుకుందామంటే సరిగ్గా రాదనమాట క్లారిటీ అదంతా. అసలు ఏం చేయాలో కూడా తెలియదు. అందుకే వంటగదిలో ఎక్కువ షూట్ చేయను అనమాట. బయట ఊడ్చేవి అవి ఎక్కువగా పెడతా ఉంటాను, లేదంటే అక్కడ అంట్లు తోముకునేవి గిన్నెలు అవే పెడతా ఉంటాను. ఇక్కడ షూట్ చేద్దామని ఎంతసేపు ట్రై చేసినా కూడా ఇటు లైట్ పెడితే ఇటు పెట్టుకుంటేనేమో ఇటు అంత క్లారిటీ ఉండదు. సరే ఇటు పెట్టుకుంటే క్లారిటీ బాగుంటుంది, కానీ ఇదంతా లైట్ అసలు బాగా కెమెరాకి అడ్డం వచ్చేసిద్ది అనమాట. అందుకే ఇంకా ఇటు వంటగదిలో ఎక్కువ వీడియోస్ అయితే చేయను. కానీ నేను ఎక్కువ రోజు మొత్తంలో ఎక్కువ టైం స్పెండ్ చేసేదే వంటగదిలో అనమాట. అంత ఎక్కువసేపు ఇక్కడే ఉంటాను. ఇవన్నీ పప్పు డబ్బాలు అవన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇవి మొన్న నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను డీమార్ట్లో అలా తీసుకున్నానని. ఇవన్నీ ఈ బౌల్స్ ఇవన్నీ వంటగదిలోకి మంచి మంచి సామాన్లు అంటే భలే ఇష్టం, కానీ పెట్టుకుంటానికి లేదని కొనుక్కోను అనమాట. ఇంక ఇవన్నీ ఇట్లా పెట్టుకున్నాను. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు, వీటిలో ఏమి లేవు, ఖాళీ. కానీ అట్లా ఏదో నీట్గా సర్దుకున్నాను అంతే.
ఇంక ఇవన్నీ ఆల్రెడీ వీడియోలో చూసేసే ఉండి ఉంటారు కదా, ఇంక ఇవే అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఇది ఇక్కడ మీకు చూసే ఉండి ఉంటారు, ఇది రోకలు అనమాట. ఇది అసలు వాడము, కానీ ఇంట్లోనే ఉంచుకుంటున్నాము. ఇది ఉంటే మంచిదంట, పెళ్ళిళ్ళకి వాటికైతే వాడుతూ ఉంటారు కదా, అవి చాలా యూస్ చేసుకు ఉంటారు. పెళ్ళిళ్ళకి అట్లాంటి వాటికైతే బాగా యూస్ చేస్తారు. అంతకుముందు అయితే కారాలు అలాంటివన్నీ వీటితోనే కొట్టేవాళ్ళు అంట, మనకు తెలీదు. బట్ అమ్మమ్మ నానమ్మ అటు అంత పాత టైంలో కొట్టేవాళ్ళు అనమాట కారం అలాంటివన్నీ. ఇంకా ఇదే నా వంటగది hometour. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి తప్పకుండా. Thank you. ఫైనల్గా నా kichentour అయితే ఇదే అనమాట. ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదా ఇటైతే వీడియో సరిగ్గా క్లారిటీ అస్సలు రాదని, చూసారా ఇదే నా పరిస్థితి అనమాట. ఎవరైనా ఒకళ్ళు తీస్తూ ఉంటే కొంచెం బాగా వస్తుంది, కానీ ఇదిగో నా అంతటి నేను ఇటు పెట్టుకుందామంటే కెమెరా లైట్ మొత్తం పడిపోతుంది అనమాట. ఇటు పెట్టుకుని తీద్దామంటేనేమో అంత బ్యాక్గ్రౌండ్ అదంతా బాగోదని అయితే ఇట్లా చేస్తూ ఉంటాను. బయట చేసే పనులన్నీ భలే ఉంటాయి అనమాట. ఫోన్లో తీసి పెడతా ఉంటాను, సూపర్ ఉంటాయి వీడియోస్ అన్నవి. ఒకసారి మన ఛానల్ని ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. పద్దాకా అడుగుతున్నాను అనుకోకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే నా hometour ఎలా ఉంది, నా చిన్న వంటగది ఎలా ఉందో చెప్పండి. నేను ఎలా సర్దుకున్నానో అదంతా మీతో షేర్ చేసుకున్నాను కదా, ఫుల్ వీడియో అనేది ఒక్కసారి చూసేయండి. ఎంత బాగుంటుందంటే అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఈ వంటగదిలోకి రాగానే. చూసారు కదా, చాలా బాగుంటుంది.